పట్టుకో, ఇట్లా పట్టుకో చెప్తా. అలా తీయద్దు. ఒక నిమిషం, వెనక్కి పట్టుకోరా కాసేపు. ఊదుగడ్డలు తెచ్చినాయిరా? నువ్వు ఎత్తుకోమన్నా బయట పెట్టిన ఊదుగడ్డలు అట్లా అంది. అవి వద్దులే, డ్యాన్స్ క్లాస్ టైం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అంతరాయపాశాంతర్ఘ్యం ఆదిపూజ్యం జగన్నుతం తం నరం కుంజరం చ మన్మహే తుండిలం మహా వాగీశాదస్మః సర్వదానోపక్రమే యన్నత్వా సువృత్యాసూతం నమామి గజాననం. అగజాననపద్మార్కం గజాననహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదం తముపాస్మహే. ఈశ్వరసమారంభం శంకరాచార్యమాధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తిః ప్రోతమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రాహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. येन వేదామృతం సర్వం పురాణచష్కధృతం మహాపౌరాణికం వ్యాసం తం వందే బాదరాయణం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం.
లక్ష్మీక్షీరసముద్రాసనం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితం లోకైకదీపాంకురం శ్రీమన్మంకటాక్షలబ్ధబ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. మాఘమాసము మాఘపురాణము 7వ అధ్యాయము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. ఓం మాధవాయ నమః. గోవింద మాధవాయ నమః. ఓం స్వాహ. ఓం కేశవాయ స్వాహ. గోవిందాయ నమః. గోవింద. ఓం కేశవాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. నమస్తవానంత సహస్రమూర్తయ సహస్రపాదాక్షి శిరోరుబాహవే నమస్తే పుండరీకాక్ష నమస్తే విశ్వబ్రాహ్మణ సుబ్రహ్మణ్య నమస్తేస్తు మహాపూర్వజ. ప్రథమస్తు మహాదేవో ద్వితీయస్తు మహేశ్వర తృతీయ శంకరుగ్నే చతుర్థ వృషభధ్వజ పంచమాకృశివాస్యష్టకామాగ్రనాశన సప్తమో దేవదేవేశ శ్రీకంఠషష్టమ కృత ఈశ్వరో నవగ్నే దశమః పార్వతీపతి రుద్ర ఏకాదశైవ ద్వాదశ శివ ఉచ్యతే. ద్వాదశైతాని నామాని ప్రాతరుద్ధ యః పఠేత్ సర్వపాప వినిర్ముక్త సర్వసిద్ధిఫలం లభేత్. మామూలు పని. లంకాయం శంకరీదేవి కామాక్షి కంచికాపురి ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండ క్రంచపట్టణే అలంపురి జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొల్హాపురి మహాలక్ష్మి మాహూరి ఏకవీరిక ఉజ్జయిన్యాం మహాకాళి పీఠికాయం పురుహూతిక ఓఢ్యానే గిరిజాదేవి మాణిక్య దక్షవాటిక కామరూపీ హరిక్షేత్రే ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయం వైష్ణవీదేవి గయా మంగళ్యగౌరిక వారణాస్యం విశాలాక్షి కాశ్మీరే తు సరస్వతి. అష్టాదశక్తిపీఠాని యోగినామతి దుర్లభం. సాయంకాలం పఠే నిత్యం సర్వశత్రువినాశనం సర్వదీనహరం రోగం సర్వసంపత్కరం శుభం. శ్రీ మాఘపురాణము 7వ అధ్యాయము. లోభికి మాఘస్నాన ఫలము. పార్వతీదేవికి పరమేశ్వరుడు మాఘమాస మహాత్యాన్ని గురించి ఇంకొక కథ ఇలా చెప్పాడు. గౌరీదేవి ఇష్టం ఉండి చేసినా, యథాలాభంగా ఇష్టం లేకుండా చేసినా మాఘమాస స్నానం మంచి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి మాఘమాస స్నానం వ్రతం మానకుండా అందరూ చేయవలసిందే. చాలా కాలపునికి పూర్వం దక్షిణ దేశంలో వసంతపురం అనే నగరం ఉండేది. ఆ నగరంలో సువర్ణశ్రేష్ఠి అనే కోమటి ఒకడుండేవాడు. అతడు పరమలోభి. పిల్లికి బిచ్చం పెట్టేవాడు కాదు. ఎంగిలి చేతితో కాకిని కూడా కొట్టేవాడు కాదు. తండ్రి తాతలు సంపాదించిన ఆస్తిపాస్తులు చాలానే ఉన్నా ఇంకా సంపాదించాలని తాపత్రయపడేవాడు.
వడ్డీలకు వడ్డీలు కట్టి పేదవారిని పీడించుకు తింటూ ఉండేవాడు. తాకట్టు వస్తువులనెన్నింటినో పోగుచేసి ఇల్లు నిండబెట్టేవాడు. పొలాల మీద తనఖా అప్పులిచ్చి వాటిని వసూలు చేసుకునేందుకు న్యాయస్థానాలకెక్కేవాడు. చెట్ల కాయలు, పళ్ళు, కూరగాయలు ఒక్కటేమిటి, అమ్మడానికి వీలైన వస్తువులన్నింటినీ అమ్మి సొమ్ము వేసుకునేవాడు. సంతానం లేకపోయినా భూములు, తోటలు, దొడ్లు ఎన్నో అక్రమంగా సంపాదించి వాటిని చూసుకుని మురిసిపోయేవాడు. ఒకనాడు ఆ కోమటి ఏదో పనిమీద గ్రామాంతరం వెళ్ళే పని వచ్చి వెళ్ళాడు. రాత్రికి ఇంటికి చేరలేకపోయాడు. ఆనాటి సాయంకాలం ఒక బ్రాహ్మణుడు ఏదో ఊరికి ప్రయాణం చేస్తూ చీకటి పడే వేళకు వసంతపురం వచ్చాడు. maghamasam, చలికాలం. ఎవరైనా కాస్త తల దాచుకునేందుకు చోటు ఇస్తారేమో అని అందరినీ అడుగుతూ ఈ కోమటి ఇంటికి కూడా వచ్చి ఆయన భార్యను చూసి, అమ్మా, నేను వెళ్ళవలసిన గ్రామం ఇంకా చాలా దూరంలో ఉంది. ఇప్పుడు ప్రొద్దుకుని పోయింది. ఈ రాత్రికి మీ ఇంటి అరుగు మీద కొంచెం చోటిస్తే పండుకొని తెల్లవారుజామునే వెళ్ళి చెరువులో మాఘస్నానం చేసి వెళ్ళిపోతాను. కొంచెం దయతలచు తల్లి అని ప్రార్థించాడు. ఆమె చాలా దయగల తల్లి. అందుకే, అయ్యా, మీరు మా సావిట్లో ఆ వార పడుకోండి, ప్రక్కకు కప్పుకొందుకు దుప్పట్లు ఇస్తాను అంటూ దుప్పట్లు ఇవ్వడమే కాక ఇంట్లో ఉన్న కొన్ని పండ్లు తినడానికి ఇచ్చింది. ఆ బ్రాహ్మణుడు సంతోషంగా వాటిని ఆరగించిన తరువాత ఆవిడ, అయ్యా, మీరు తెల్లవారుజామున లేచి మాఘస్నానం చేసి వెడతాము అన్నారు. మాఘస్నానం అంటే ఏమిటి? దాని విశేషమేమిటి? ఫలితమేమిటి? దయచేసి చెప్పండి అని అడిగింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, తల్లి, ఇప్పుడు నడుస్తున్నది maghamasam. రేపు పూర్ణిమ తిథి. అది పరమ పవిత్రమైన రోజు. మాఘమాస వ్రత మహిమ చెప్పాలంటే 1000 నోళ్లు గల ఆదిశేషుడికి కూడా శక్యం కాదు. maghamasam నెల రోజులు నదిలోనో చెరువులోనో సూర్యోదయ వేళకు ముందే స్నానం చేసి శ్రీ లక్ష్మీ సహిత శ్రీ నారాయణునికి పూజ చేసి మాఘపురాణం విని ఒక బ్రాహ్మణునికి స్వయంపాకం ఇచ్చిన వారికి కలిగే పుణ్యం చాలా గొప్పది. నెల రోజులు చేయలేకపోయినా పూర్ణిమ వంటి పవిత్ర తిథి యందు స్నానం చేసినట్లయితే మాఘమాస వ్రతఫలం అంతా దక్కుతుంది అని చెప్పగానే ఆవిడ, మహానుభావ, నేనింతవరకు అలాంటి వ్రతాలు చేసి ఎరగను. నేను రేపు ఉదయం మీతో పాటు చెరువుకు స్నానానికి వస్తాను. మీరు సుఖంగా నిద్రపోండి అని ఆవిడ లోనికి వెళ్ళిపోయింది.
బ్రాహ్మణుడు సుఖంగా నిద్రపోయి తెల్లవారుజామున లేచి ఆ ఇంటి ఇల్లాలిని కూడా లేపి స్నానానికి చెరువు దగ్గరకు వచ్చారు. బ్రాహ్మణుడు స్నానం చేసి సంకల్పం చెప్పుకున్నాక ఆమెకు కూడా సంకల్పం చెప్పి స్నానం చేయించాడు. అంతలో పొరుగురికి వెళ్ళిన కోమటి ఊళ్ళోకి తిరిగి వస్తూ చెరువులో స్నానం చేస్తున్న భార్యను చూసి, ఈవిడ స్నానాలు చేసి దాన ధర్మాలంటూ నేను కష్టపడి కూడబెట్టిన ధనాన్నంతటినీ బ్రాహ్మణులకు పేదవాళ్లకు ఇచ్చి పాడు చేస్తుందా అనే కోపం వచ్చింది. ఎందుకిలా చెరువులో స్నానం చేస్తున్నావని భార్యని అడిగాడు. ఆమె మాఘమాసమని, ఆనాడు పున్నమి అని, స్నానం చేస్తే చాలా పుణ్యమని ఈ అయ్యవారు చెప్పారు. అందుకే నేను స్నానం చేస్తున్నానని చెప్పింది. కోమటి నాకు చెప్పకుండా ఇలాంటివన్నీ చేస్తావా అంటూ స్నానం చేస్తున్న భార్యను కొట్టడానికి చెరువులో దిగి కాలు జారిపడి నిండి నీళ్లలో మునిగిపోయాడు. బ్రాహ్మణుడు కోమటిని లేవదీసి అతని భార్యకు అప్పగించి తన దారిన తాను వెళ్ళిపోయాడు. కోమటి కాలు జారి పడినా నిండా మునిగినాడు కనుక అతనికి కూడా మాఘస్నాన ఫలం దక్కింది. కొంతకాలం గడిచింది. కోమటి దంపతులు చాలా ముసలివారు అయ్యారు. రోగం కూడా వచ్చి ఇద్దరూ ఒకసారే చనిపోయారు. కోమటిని తీసుకొని పోవడానికి యమభటులు వచ్చి పాశాలతో లాగుతున్నారు. కోమటి భార్యను తీసుకొని పోవడానికి దేవదూతలు విమానంలో వచ్చారు. అప్పుడు ఆమె యమభటులతో ఇలా అంది: యమకింకరులారా, ఈ అన్యాయం ఏమిటి? భార్యాభర్తలు ఇద్దరూ సమానమే కదా. నన్ను విష్ణులోకానికి తీసుకొని పోవడం ఏమిటి? ఆయనను నరకానికి తీసుకొని పోవడం ఏమిటి అని ప్రశ్నించింది. అందుకు వారు, అమ్మా, నీవు ఒక మాఘపూర్ణిమ నాడు చెరువులో మాఘస్నానం చేసినందువల్ల నీకు మహాపుణ్యం కలిగి విష్ణులోకానికి చేరే అదృష్టం పట్టింది. నీ మగడు ఎప్పుడూ ఇలాంటి స్నానాలు వ్రతాలు చేసి ఎరగడు. ఎవరికీ పైసా కూడా దానమియ్యలేదు. ఇంటికి వచ్చిన వానిని ఒక పండును కాయను ఇయ్యలేదు. ఇలాంటి పాపాత్ముని తీసుకుని రమ్మని మా యమధర్మరాజు పంపించాడు. అందుకే తీసుకుపోతున్నాము అని చెప్పారు. ఆవిడ వారిని మళ్ళీ, అయ్యలారా, నేను పున్నమి నాడు స్నానం చేస్తూ ఉండగా నన్ను కొట్టడానికి చెరువులోకి దిగి కాలు జారి పడ్డ నా భర్త నీళ్ళల్లో మునిగాడు కదా, అతనికి మాత్రం మాఘస్నానం ఫలం దక్కవద్దా? యమధర్మరాజు ఈ విషయం ఆలోచించవద్దా అని అడిగింది. యమభటులు ధర్మ సందేహంలో పడ్డారు. అతనిని యమలోకానికి తీసుకొని పోయి యమధర్మరాజు ముందు నిలబెట్టి, దేవా, ఈ కోమటి భార్య వేసిన ప్రశ్నకు తామే సమాధానం చెప్పాలని చెప్పారు. ధర్మరాజు అతని సంగతి చక్కగా విచారించి, ఇతడు మాఘపూర్ణిమ నాడు అసంకల్పితంగానైనా చెరువులో మాఘస్నానం చేసినందుకు ఇతని పాపాలన్నీ తొలగిపోయాయి. కనుక ఇతనిని దేవ విమానం ఎక్కించి విష్ణులోకానికి పంపించండి అని భటులకు ఆజ్ఞాపించాడు. వారు ఆ కోమటిని విమానం ఎక్కించి విష్ణులోకానికి తీసుకొని పోయి విడిచిపెట్టారు. ఆ విధంగా పరమ పాపాత్ములు కూడా మాఘస్నానంతో పవిత్రులవుతారు అని పరమేశ్వరుడు పార్వతీకి మాఘస్నాన మహిమను వివరించి చెప్పాడు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంత్యాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణః సంతు నిర్భయా. అపుత్ర పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రికా. అధనः సధనः సంతు జీవంతు శరదాం శతం. సర్వే చ సుఖినः సంతు సర్వే సంతు నిరామయా. సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖమాప్నుయాత్. హరి ఓం తత్సత్. ఇప్పుడే పెట్టాలమ్మా సూర్యుడికి?
ఇంకా కాలేదు కదా.
ఈరోజు మాఘమాసంలో రథసప్తమి. ఇది సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశించే రోజు అంటారు. 7 గంటలకి రథసప్తమి పూజ కూడా లైవ్లో ఉంటుంది. లైవ్లో ఉన్న వాళ్ళు లైవ్ని లైక్ చేయండి, లైవ్ని షేర్ చేయండి. Thank you for the watching. ఇప్పటి వరకు లైవ్లో ఉన్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తిరిగి 7 o'clockకి రథసప్తమి పూజతో మళ్ళీ కలుద్దాం.